హాయ్ అండి, సీఎం జగన్ పై కేసు హైకోర్టు సంచలన ఉత్తర్వులు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి.
ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల వ్యవహారంలో సిబిఐ నమోదు చేసిన పదకొండు కేసులతో పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నమోదు చేసిన తొమ్మిది కేసుల విచారణను హైదరాబాద్ సిబిఐ కోర్టు ఈ నెల ముప్పైవ తేదీకి వాయిదా వేసింది. ఈ కేసులో ప్రధాన నిందితులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డితో పాటు పలువురు నిందితులు దాఖలు చేసిన నూట ఇరవై మూడుకు పైగా డిశ్చార్జి పిటిషన్ల విచారణను వాయిదా వేసింది. ఈ నేతలపై ఉన్న కేసులను విచారణ వీలైనంత త్వరగా పూర్తి చేసేలా చర్య తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి
జస్టిస్ అలోక్ ఆరాధే, జస్టిస్ టి వినోద్ కుమార్లతో కూడిన ప్రత్యేక ధర్మాసనం విచారణ చేపట్టింది. డిశ్చార్జి పిటిషన్ను తేల్చాలంటూ సిబిఐ కోర్టుకు గడువు విధించిన విషయం తెలిసిందే. అయితే పిటిషన్లు డాక్యుమెంట్ల సంఖ్య ఎక్కువ కావడంతో గడువు పొడిగించాలని సిబిఐ కోర్టు హైకోర్టు విజ్ఞప్తి చేసింది. దీంతో కోర్టు ఈ నెల ముప్పై తేదీ వరకు గడువు పొడిగించింది. ఈ నేపథ్యంలో డిశ్చార్జి పిటిషన్లపై వాదనలు పూర్తి కాగా ఉత్తర్వులు వెలువడాల్సింది. ప్రధాన కేసులతో పాటు డిశ్చార్జి పిటిషన్ను ఈ నెల ముప్పైకి వాయిదా వేస్తూ సిబిఐ కోర్టు న్యాయమూర్తి సిహెచ్ రమేష్ బాబు ఉత్తర్వులు జారీ చేశారు.